భారతీయ సినిమా రంగంలో Tamannaah Bhatia తన కెరీర్ ఆరంభం నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ అగ్రనటి స్థానంలో నిలిచింది. ప్రస్తుతం సినిమా పరిశ్రమలో అత్యధిక రెమ్యునరేషన్ అందుకుంటున్న హీరోయిన్లలో ఒకరిగా నిలిచింది. అయితే సాధారణ స్థాయి నుంచి ఇండస్ట్రీలో సెలబ్రిటీగా మారినందుకు తమన్నా మతానికి చెందిన ఓ స్కూల్లో తమ జీవితాన్ని పాఠ్యాంశంగా చేర్చడం వివాదంగా మారింది. Tamannaah Bhatia 1989లో డిసెంబర్ 21వ తేదీన మహారాష్ట్రలోని ఓ సింధీ కుటుంబంలో జన్మించింది. ఆమె తన 13వ ఏటనే అంటే 2005 సంవత్సరంలో చాంద్ షా రోషన్ చెహ్రా అనే సినిమా ద్వారా సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత శ్రీ అనే చిత్రం ద్వారా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత ప్రముఖ దర్శకుడు శేఖర్ కమ్ముల డైరెక్షన్లో రూపొందిన హ్యాపీ డేస్ చిత్రం ద్వారా పాపులారిటీ సాధించింది. Tamannaah Bhatia తన 20 ఏళ్ల కెరీర్లో 80కి పైగా చిత్రాల్లో నటించింది. పలు వెబ్ సిరీస్, టెలివిజన్ షోలు, అలాగే మ్యూజిక్ ఆల్బమ్స్లో మెప్పించింది. ఇటీవల రిలీజ్ అయిన లస్ట్ స్టోరీస్ 2లో ఆమె నటనకు మంచి గుర్తింపు లభించింది. ప్రస్తుతం వీడా, శ్రీ 2, ఓదెల రైల్వే స్టేషన్ 2 సినిమాలో నటిస్తుంది. Tamannaah Bhatia సాధించిన ఘనతను దృష్టిలో పెట్టుకుని యువతకు స్ఫూర్తిగా నిలవాలనే అంశంతో బెంగళూరులోని hebbal ప్రాంతంలోని సింధీ హైస్కూల్ యాజమాన్యం తమ పాఠ్యపుస్తకాల్లో ఓ పాఠంగా ఆమె జీవితాన్ని పొందుపరిచారు. తమన్నా జీవితాన్ని పాఠ్యాంశంగా చేర్చడంపై స్కూల్ పిల్లల తల్లిదండ్రులు అభ్యంతరం వ్యక్తం చేయడంతో వివాదంగా మారింది. తమన్నా జీవితాన్ని 7వ తరగతికి చెందిన పుస్తకంలో పాఠ్యాంశంగా చేర్చడంపై సింధీ హైస్కూల్ యాజమాన్యంపై parents committee Karnataka state commission for protection of child rights, Karnataka associate management of primary and secondary స్కూల్స్లో ఫిర్యాదు చేశారు. ఇతర సంస్కృతికి చెందిన వారి జీవితాన్ని పాఠ్యాంశంగా చేర్చడం మాకు అభ్యంతరకరమని తమ ఫిర్యాదులో పేర్కొన్నారు. తమన్నా వ్యవహారంపై పిల్లల తల్లిదండ్రులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసి నిరసన కూడా తెలిపారు. అలాగే అసభ్య, అశ్లీల సన్నివేశాల్లో నటించిన తమన్నా లైఫ్ను పిల్లలకు ఏ విధంగా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది అని ప్రశ్నించినట్లు సమాచారం. పాఠ్యాంశాన్ని తొలగించకపోతే మా పిల్లలకు టీసీలు ఇవ్వాలని, మరో స్కూల్లో చేర్పించుకుంటామని హెచ్చరించినట్లు సమాచారం. ఇదిలా ఉండగా ఈ పుస్తకంలో సింధీ మతానికి చెందిన రణవీర్ సింగ్ జీవితాన్ని కూడా పాఠ్యాంశంగా చేర్చడంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి.